Welcome to Pragathi news. నెల్లూరుజిల్లా సైదాపురం మండలంఆగ్నేయ బంగాళాఖాతంలో ఇవాళ అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో గత రాత్రి నుండి మండలంలోని అన్ని ప్రాంతాలలో స్వల్ప తేడాతో భారీ వర్షం కురుస్తోంది. వర్షం కురుస్తుండటంతో రహదారులన్నీ వర్షపు నీరుతో జలమయమయ్యాయి. వీధులన్నీ బురదమయంతో దర్శనమిస్తున్నాయి. అలాగే సైడ్ కాలువల్లో నీరు పొంగి పొర్లుతున్నాయి. దీంతో పాదచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. మండలంలో అన్ని గ్రామాలలో అదే పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉంటే మండలంలో చీకటి వాతావరణం కనిపించింది.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.